ఎన్టీ రామారావు పేరుతో వచ్చేసింది.
హ్మ్.
తొంభై తొమ్మిదిలో వాజ్పేయి పుణ్యమాని గెలిచాడు ఆయన.
హ్మ్.
తొంభై తొమ్మిది తర్వాత రెండు వేల నాలుగులో ఓడిపోయాడు.
హ్మ్.
అంటే ఆయన గెలిచింది రెండే రెండు సార్లు.
హ్మ్. హ్మ్.
ఆయన అధికారంలోకి పార్టీని తీసుకొచ్చింది రెండు సార్లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి తొంభై తొమ్మిది, రెండు రెండు వేల పద్నాలుగు.
అవును. హ్మ్.
ఈ రెండు సార్లు కూడా భారతీయ జనతా పార్టీ బలంగా ఉన్నప్పుడే సాధ్యమైంది.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ బలహీనపడి రెండు వేల నాలుగులో ఈయన కూడా పోయాడు.
హ్మ్.
కాబట్టి రెండు వేల నాలుగులో ఓడిపోయాడు, రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయాడు, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాడు.
హ్మ్. హ్మ్.
రెండు సార్లు అధికారంలో తెచ్చాడు, మూడు సార్లు ఓడగొట్టాడు.
హ్మ్. అవును.
కాబట్టి పెర్ఫార్మెన్స్ రిపోర్ట్ అక్కడ తేడా ఉంది కదా.
అవును.
రెండవది, ఇవాల్టి రోజున without Babu where is party అనేటువంటిది వాళ్ళకే ఓ టెన్షన్ ఉంది.
హ్మ్. హ్మ్.
లోకేష్ పార్టీ నాయకుడు, కానీ jagan తో పోటీ పడగల నాయకుడిగా ఇంకా ప్రూవ్ చేసుకోవాలి, ప్రస్తుతం నడుస్తోంది.
హ్మ్. అదే. అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ తన స్థాయి నాయకుడు కాదని తనే ఒప్పుకుని తెలుగుదేశంతో కలిసిపోయాడు.
హ్మ్.
jagan ని నేను డైరెక్ట్గా తట్టుకోలేను, తెలుగుదేశాన్ని కూడా నేను డైరెక్ట్గా తట్టుకోలేను, కాబట్టి తెలుగుదేశంతో కలిసి వెళ్ళడం ద్వారా jagan ఇద్దరం కలిసి కొడతామన్నాడంటేనే అయిపోయింది కదా అక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాంటి తమ బలహీనతని చంద్రబాబు నాయుడు వితౌట్ పవన్ కళ్యాణ్ నేను jagan కొట్టలేను అంటున్నప్పుడు, పవన్ కళ్యాణ్ నేను వితౌట్ చంద్రబాబు నేను jagan కొట్టలేను అంటున్నప్పుడు, ఇద్దరికంటే బలమైన నాయకుడు అతనైనప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళు ఎట్టగా భయపడిపోయి ఏది ఎదిరించగలుగుతారు?
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడు సాధ్యం అవుతుందంటే ప్రాంతీయ పార్టీలకి పోటీగా జాతీయ పార్టీలు కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీని అగ్రెసివ్గా ముందుకు వస్తే, బీజేపీ దూకుడుగా ముందుకు వస్తే, రేపటి ట్రిప్ కనుక తెలుగుదేశం దెబ్బతింది అనుకోండి, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ దూకుడుగా వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.